ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 28వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి మిశ్రమమైన గ్రహస్థితి గోచరిస్తుంది. అయితే ఈ వారం అంతా అనుకున్నట్లుగానే సాగుతుంది. మీరు అవసరమైన అన్ని పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటికి అతిథులు రావచ్చు. సమాజంలో మీకు విశేష గౌరవం లభిస్తుంది. ఉన్నత విద్యలో ఆటంకాలు తొలగిపోతాయి. పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తులపై ఒత్తిడి తగ్గుతుంది. ఈ వారం ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. మీ దినచర్యని సమతుల్యంగా ఉంచుకోండి. మీ ఆహారంలో పచ్చి ఆకుకూరలు మరియు పీచు పండ్లు తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఈ వారం నిర్మాణ పనుల్లో జోరు ఉంటుంది. ఉద్యోగులు వారం చివరిలో వారి పెండింగ్ జీతాలు పొందవచ్చు. వ్యాపారంలో పెద్ద నిర్ణయాలు తీసుకోగలరు. సన్నిహితులతో చర్చించడం మీకు ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. సుఖభోగాలు, విలాసాలు సంపూర్ణంగా అనుభవిస్తారు. కార్యాలయంలో వాతావరణం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆది సోమవారాల్లో స్త్రీలకి ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాతావరణంలో మార్పు వల్ల శరీరంలో అలసట మరియు దృఢత్వం ఏర్పడుతుంది. ఆరోగ్యం విషయంలో అదనపు జాగ్రత్తలు కూడా ఒత్తిడికి కారణమవుతాయి. చిన్నపిల్లల పెంపకంపై దృష్టి పెట్టండి. అతిగా ఆలోచించడంలో మీ సమయం వృధా కావచ్చు. కావున అనవసరమైన వాటిలో సమయాన్ని వృధా చేయకండి. ఆగిపోయిన డబ్బు సరిసమానంగా ఉంటుంది. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంది. మరీ ముఖ్యంగా దుష్ట సాంగత్యం వల్ల ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. వ్యసనాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి మరియు దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 32 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.